నమస్తే K twenty four news. Siddipet జిల్లా హుస్నాబాద్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట కూచనపల్లి గ్రామస్తులు ధర్నా చేపట్టారు. తమ గ్రామం నుండి కాల్వ నిర్మాణం చేపట్టవద్దంటూ ఆర్డీఓకు వినతి పత్రం అందించారు. గ్రామ శివారులో ఇదివరకే కుంటలు, గొలుసు కట్టు కాల్వలు ఉన్నాయని, ఇప్పుడు చేపట్టే గౌరవెల్లి కాల్వ నిర్మాణం దేనికి ఉపయోగకరంగా ఉండదని గ్రామస్తులు తెలిపారు. అంతేకాకుండా గ్రామంలోని ఇళ్ల మధ్య నుండి కాల్వ వెళుతుందని, కాల్వ నిర్మాణాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గ్రామంలో ఉన్న కుంటలను, గొలుసు కట్టు కాల్వలను పునరుద్ధరిస్తే సరిపోతుందన్నారు. ఇప్పుడు నిర్మిస్తున్న కాల్వతో ప్రభుత్వానికి, రైతులకు ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు.
గౌరవెల్లి ప్రాజెక్టు సంబంధించిన వరద కాలువ కోసం కూచనపల్లి పందిళ్ళ గ్రామంలో భూసేకరణ కాలువ కోసం చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్న రైతులు ఆ కాలువకు సంబంధించిన రైతులు మొత్తం వ్యతిరేకించడం జరుగుతుంది. మాకు ఇప్పటికే పాత కాలువ ఉన్నది, దాన్ని పునరుద్ధరణ చేయాలి, దాన్ని వాడుకోవాల్సిన అవసరం ఉన్నది, కొత్త కాలువ కోసం భూసేకరణ చేయాల్సిన అవసరం అని చెప్పేసి ఈ రోజున ఆర్డీఓ గారికి మొరపెట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మొత్తం రైతులందరూ ఏకదాటిగా వాళ్ళు మొత్తం వాళ్ళు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రాజెక్టుకు ఎవరు కూడా వ్యతిరేకం కాదు, కానీ అక్కడ నష్టం జరిగింది, అనవసరంగా డబ్బు వృధా అయితే పరిస్థితులు ఉన్నది కాబట్టి వెంటనే ఏదైతే భూసేకరణ కాలువ కోసం చేసిన భూసేకరణ వెంటనే నిలుపుదల చేయాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఇరిగేషన్ అధికారులు కావాలని చెప్పేసి అక్కడ వరద కాలువ కోసం అక్కడ చేసి సర్వే చేసినట్టు కనబడుతుంది. పాత కాలువలు ఎందుకు వాడుకోలేము? చాలా కాలువలు హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నాయి. ఆ పాత కాలువను వదిలిపెట్టేసి కొత్త కాలువల కోసం భూసేకరణ చేయండి. ఆనాటి డబ్బంతా వృధా కాలేదని అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఇవాళ కొత్త కాలువ కోసం నిర్మాణం చేస్తే కోట్ల రూపాయలు ఇలా వృధా అయ్యే పరిస్థితి ఉన్నది. ఇలా ఏమనంటే ప్రా ప్రాజెక్టులు వ్యతిరేకమని చెప్పడం జరిగింది. ఇలా రైతులు స్పష్టంగా చెప్పడం జరిగింది. కూచనపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు అక్కడ కాలువ పనులు అవసరం లేదు, కాలువ అవసరం లేదు, మేము పేద రైతులము, ఉన్నది రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నాయి, అక్కడ పార్కం కూడా పెద్ద పార్కం పడే పరిస్థితి, అక్కడ కుంటలు ఎక్కువ ఉన్నాయి, చెరువు సంబంధించినది. ఆ ఆ కాలువ పాత ఎల్లమ్మ చెరువు కింద కాలువ ద్వారానే దాదాపు ఒక ఐదు వందల ఐదు వందల వెయ్యి ఎకరాలకు సంబంధించిన వరద కాలువ మాకు నీళ్లు వారే పరిస్థితి ఉన్నది. అలా ఈ కాలువ ద్వారా మాకు ఉపయోగం ఏందని రైతులు అడగ అడగడం జరిగింది. అందుకోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఇరిగేషన్ అధికారులు స్పష్టంగా అధికారులు చెప్ సర్వే చేసి మళ్ళీ ప్రభుత్వాన్ని నివేదిక చేయాల్సిన అవసరం ఉన్నది. అలా ఏమనంటే ప్రభుత్వం ప్రాజెక్టులు వ్యతిరేకమని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ప్రాజెక్టులకు ఎవరు కూడా వ్యతిరేకం కాదు, కానీ అలా చేసే కష్ట నష్టాలకు, అలా చేసే అవసరం లేని పనులకు వ్యతిరేకంగా మేము మేము భావిస్తామని చెప్ప. అదేవిధంగా ఇప్పటికైనా ఇప్పటికే ప్రభు ఆర్డీఓ గారు కూడా చెప్పడం జరిగింది, మీ కాలువకు భూసేకరణ కోసం అన్ని పూర్తి అయిపోయింది, మేము ఇక డబ్బులు ఇచ్చిన డబ్బులు ఎవరు కూడా అడగడం లేదు, ఇలా డబ్బులు పెంచాలని అడగలేదు, అవసరం లేని కాలువ అక్కడ భూసేకరణ అవసరం లేదు. ఇలా ఆడ ఉన్నదే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉక్కకున్నది, ఇళ్లలో ఉన్నాయి, ఇండ్ల మధ్య నుంచి కాలువ ఎట్లా పోతుంది, అవసరం ఉన్న పాత పాత కాలువ పొలాల మధ్యన పోతుంది, ఆ పాత కాలువ కోసం ఆలోచన చేయాలని చెప్పేసి రైతులు చెప్పడం. అంటే ప్రభుత్వం ఇప్పటికే ప్రిపేర్ అయ్యి బలవంతంగా తీసుకోవడం కోసం ప్రిపేర్ అయినట్టు కనబడుతుంది. ప్రిపేర్ అయితే బాగుంటుందని చెప్పి ఎందుకోసమే రైతుల పక్ష రైతులు కూడా ఆ రైతులు చెప్పిన మాటలు కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా కోరడం జరుగుతుంది. అలా అందుకోసమే ఆర్డీఓ గారు కూడా రిప్రజెంటేషన్ కూడా రైతుల పక్షాన కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా మాట్లాడతామని హామీ ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ అధికారులు కూడా మళ్ళీ రీసర్వే చేసి రైతులకు ఏదైతే కాలువ కోసం ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఇప్పటికే గౌరవెల్లి ప్రాజెక్టులో నీళ్లు ఉంటే ఇప్పటికే రెండు రెండు దాదాపు రెండున్నర మూడు కిలోమీటర్ల కన్నా ఎక్కువ ఉండే పరిస్థితి లేదు. నీళ్లు ఆడ నీళ్లు నింపితే మొత్తం నీళ్ళంతా గ్రౌండ్ వాటర్లో వచ్చే పరిస్థితి లేదు, నీళ్లు నింపే పరిస్థితి లేదు. అందుకోసమే అక్కడ నీళ్లు నింపే ఏర్పాటు చేయాలి. తర్వాత కాలువలు కూడా పాత కాలువలు ఎక్కడ హుస్నాబాద్లో కూడా ఉదాహరణ చెప్పడం జరుగుతుంది. హుస్నాబాద్లో కూడా సబ్ స్టేషన్ దగ్గర పాత కాలువ ఒక దాదాపు ఒక ఐదు కిలోమీటర్ ఆరు కిలోమీటర్ల చొప్పున ఉండడం జరిగింది. అది కూడా వాడుకోకుండా మళ్ళీ కొత్త సర్వే అక్కడ కూడా రైతులందరూ వ్యతిరేకించి ఇలా కోర్టు పోయి స్టే తెచ్చుకోవడం జరిగింది. అందుకోసం ప్రభుత్వం ఏదో అవసరం వచ్చే కాలువలు ఉపయోగపడే ఉండాలి తప్ప డబ్బు ఖర్చు అనవసరమైన ప్రజల సొమ్ములు ఖర్చు పెట్టే విధంగా ఉండదని చెప్పి కోరది. ఇలా కా ఏదో గర్వంగా పోయి ఇలా మా పట్టుదలతో ఇలా రైతు దగ్గర భూములు గుంజుకోవాలి, కాలువ తేవాలి, ఇలా ఏదో చేయాలని ఆలోచన చేస్తే అది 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 రైతులకు నష్టం జరిగే విధంగా కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేయాలి. స్థానిక మంత్రి గౌరవ మంత్రివర్గం కూడా జరుగుతుంది. అవసరమైతే మళ్ళొకసారి సమీక్ష పెట్టండి. ఆ కాలువ అవసరం కూచనపల్లి సంబంధించింది, పందిలకు సంబంధించిన రైతుల కాలువకు సంబంధించిన అవసరమా కాదా, పాతకాలు అవసరం ఉంటుంది అని చెప్పి స్పష్టంగా వాళ్ళ మీద సమీక్ష చేస్తే బాగుంటుందని చెప్పేసి మంత్రి గారు కూడా గారు కూడా కూడా కోరడం జరుగుతుంది. లేకుంటే రైతులు తప్పకుండా వ్యతిరేకిస్తారు, ఆందోళన చేస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.